ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. బిజినెస్ పర్చేస్ లైవ్గా చేస్తే మనకి ఎంత బెనిఫిట్స్ ఉంటుందని ఈ వీడియో చూసి మీరు తెలుసుకోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ వెంటనే మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. నా ముందు ఒక ట్రాలీ వస్తుంది, ట్రాలీ ఫుల్గా వచ్చేసి భాయ్ ఏక్ మినిట్ రుక్ జానా, అప్నే వ్యూస్ को దిఖా దేతే हैं. ఇక్కడ చూడొచ్చు మీరు లెహంగాస్ అన్ని పర్చేస్ చేసుకున్నారు. ఓన్లీ లెహంగాస్ అన్నిట్లో మీకు ఇక్కడ లెహంగాస్ ఒక కస్టమర్ బొటిక్ వెరైటీకి, షాప్స్కి బ్రైడల్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, subtle colours, dark colours, trolley ఫుల్గా లెహంగాస్ అన్నమాట. ఈ లెహంగాస్లో ఆన్లైన్ ఆర్డర్ పర్చేస్ చేసుకొని స్కానర్ కోడ్, ఇది కోడ్ ఉందన్నమాట. అండ్ జిమ్మిచూ, ఈ ఫ్యాబ్రిక్లో జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో విత్ బ్లౌజ్ లెహంగాలో ఎలా స్టిచ్ చేసుకోవాలి, సెమీ స్టిచ్ ఇచ్చేసారు. మీరు ట్రావెల్ చేయలేకపోతున్నారంటే ఆన్లైన్లో పర్చేస్ ఇలా చేసుకోవచ్చు, సేఫ్గా మీకు పంపించేస్తారు. మీరు లైవ్గా రావాలి, లైవ్ పర్చేస్ చేసుకోవాలి అంటే మన దగ్గర సెగ్మెంట్ వైజ్ మనం అలైన్ చేసాము. ఇక్కడ కానీ కస్టమర్స్ వచ్చేసి బాక్స్ వెరైటీస్ పర్చేస్ చేస్తున్నారు. ఈ బాక్స్ కలెక్షన్స్ అన్ని మన దగ్గర మూడు వందలు, నూట ఎనభై, రెండు వందల నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ కానీ కస్టమర్స్ వచ్చేసి పర్చేస్ చేసుకుంటున్నారు. మన సేల్స్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి మంచిగా ప్రోడక్ట్ వచ్చేసి చూపిస్తున్నారన్నమాట. ప్రోడక్ట్ లో విత్ బ్లౌజ్ sarees, ఇవన్నీ విత్ బ్లౌజ్ sarees అన్నమాట. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఎంత బాగా అలైన్ చేసేసారు చూడండి. మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇలా మీకు లైవ్ పర్చేస్ చేసుకునేటప్పుడు ఇక్కడ కానీ అలైన్మెంట్ ఉన్నాయి, బ్రైడల్, ఇవన్నీ బ్రైడల్ బనారసి కలెక్షన్స్ ఉన్నాయి. లైవ్ పర్చేస్ చేసుకోవడం చాలా మంచిది. మీరు వచ్చి చూడొచ్చు, లైవ్గా వీడియో కాలింగ్లో కానీ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో లైవ్ వీడియో కాలింగ్లో కానీ కస్టమర్ లైవ్గా చూస్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, ఇలా మీరు ఆన్లైన్లో మన సేల్స్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి కస్టమర్తో కాంటాక్ట్ చేసి మాట్లాడుతున్నారు అన్నమాట. ఇక్కడ కానీ కస్టమర్స్ వచ్చేసి ఇక్కడ కర్ణాటక కస్టమర్స్ ఇక్కడ చూస్తున్నారు, పెద్దోళ్ళు ఇక్కడ కూర్చున్నారు, కలెక్షన్స్ చూస్తున్నారు. సో ఇలా లైవ్ పర్చేస్ చేసుకునేటప్పుడు మనకి ఒక ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది. ప్రతి ఒక్క దాంట్లో ఇలా ఫోటో కాపీ వచ్చేస్తుంది, క్యాట్లాగ్ గానుంది, కలర్ చార్ట్స్ గాని ఉన్నాయి. సో ఇలా మీరు పర్చేస్ చేసుకునేటప్పుడు మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క కస్టమర్తో సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉన్నారు. హాయ్ హాయ్, ఇక్కడ చూడొచ్చు, ఇది ఎప్పుడు డిమాండెడ్ కస్టమర్స్ కలెక్షన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, lehenga, sarees, designer, thread work, printed sarees. అక్కడ వచ్చేసి వాళ్ళు స్టాక్ తీస్తున్నారు, స్టాక్ క్వాంటిటీలో చెక్ చేసుకొని నోట్ చేస్తున్నారు, ఒకటి తీస్తున్నారు. ఇక్కడ కానీ బిల్స్ పెట్టుకొని ఒక ఎగ్జిక్యూటివ్ కూర్చున్నారు. Check list, cross check list, quantity product cross list చేసేటప్పుడు ఏక్ బిల్ they దీజియే ముజే.
సో మన కేసరియా లోగో ఉంటుంది, ప్రోడక్ట్ కోడ్ ఉంటుంది, సైన్ ఉంటుంది, ఇక్కడ డేట్ ఉంటుంది. ఇలా ప్రోడక్ట్ చెక్ లిస్ట్ కానీ మీకు ఇలా ప్యాకింగ్ చేసే ముందు పంపించేటప్పుడు మీకు ఇటువంటి ఒక కలెక్షన్స్ తక్కువ బడ్జెట్లో గ్రామంలో నుంచి కానీ ఇంట్లో కూర్చొని గ్రామంలో పర్చేస్ చేసుకోవాలంటే multipurpose lycra fabric, dupatta alternate, అస్తర్ పెట్టాలి, లైనింగ్ పెట్టాలి, దీంట్లో డిజైనింగ్లో మీకు యూస్ చేసుకోవాలి అనే వాళ్ళకి అరవై ఐదు రూపాయలు లైక్రా ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కలెక్షన్స్. అయ్ బాబోయ్, ఇక్కడ చూడండి ఎంత పెద్ద లిస్టు, నా కళ్ళు తిరిగిపోతున్నాయి, నాకు చక్కెర వచ్చేస్తుంది అండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ప్రోడక్ట్ లిస్టు. ఇక్కడ చూడండి, ఇవన్నీ ప్రోడక్ట్ లిస్ట్ అన్నమాట. ఇన్ని కలెక్షన్స్ వచ్చేసి మ్యానుఫ్యాక్చర్స్ ఇలా product identify code wise, price wise, quantity wise, code, segment ఇలా ఇలా ప్రింట్అవుట్ తీసి కేసరియాలో టెక్స్టైల్ ప్రైవేట్ లిమిటెడ్లో సీల్ చేసి కస్టమర్ కలెక్షన్స్ ఇలా అమ్మబడుతున్నాయి. మీరు ముప్పై వేలు, యాభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు, లక్షలు షాప్ పెట్టాలి. ఇక్కడ ఒక బిజినెస్ డిస్కషన్ చేస్తుంది చూస్తుంది. ఇక్కడ కస్టమర్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ కస్టమర్స్తో వచ్చేసి అక్కడ ప్రోడక్ట్స్ వచ్చేసి వాళ్ళు అలైన్ చేసి వీళ్ళు డిస్కస్ చేస్తున్నారు పర్చేసింగ్లో. సో చాలా ఇండియాలో fast moving collections, daily wear, daily wear, daily wear, daily wear. Andhra, Delhi, Telangana, Tamil Nadu, Karnataka, Maharashtra, Punjab, Orissa ప్రతి ఒక్క house wives daily wear sarees కావాలి, డైలీ వేర్ శారీస్తో బిజినెస్ చెయ్యాలి అనే వాళ్ళు నూట ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల నుంచి రీటేక్ త్రీ వంద రూపాయల నుంచి బిజినెస్ పర్చేస్ చేసుకోవచ్చు. ప్రింటెడ్ శారీసా, పూనం శారీస్. పూనంలో మీకు క్రేప్ కావాలి, టర్కీ సిల్క్ కావాలి, సింథటిక్ కావాలి, షిఫాన్ కావాలి, వెయిట్లెస్ కావాలి, లేస్ బార్డర్ కావాలి, వితౌట్ లేస్ కావాలి, డిజైనర్ కావాలి, అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కలెక్షన్స్. పిల్లలు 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 కానీ మంచిగా చాలా ముద్దు ముద్దులుగా బిజీగా మొబైల్లో పర్చేసింగ్, అమ్మ నాన్న పర్చేసింగ్లో ఉన్నారు, పిల్లలు బిజీగా ఇక్కడ మొబైల్ పెట్టుకొని బిజీగా ఉన్నారు. సో మీరు ఇలా ఫ్యామిలీతో సహా బిజినెస్ పర్చేస్ చేసుకోవడానికి రావచ్చు. సో మీకు లైవ్ పర్చేస్ చేస్తే printed saree, printed lace border saree, printed with blouse saree, designer boutique saree, ఇలా మీకు fancy boutique saree, cotton saree, cotton work saree, stone work saree, boutique varieties, kurta, churidar, dress material, lehenga, bridal, fancy, western, kids collections, pant shirts. అయ్ బాబోయ్, ఏం కావాలో అన్నీ ఉన్నాయి. మీరే వచ్చేయాలి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్, వెయిట్ చేయొద్దు. Millennium Textile Building one, first floor, morning nine thirty to eight thirty. Pickup drop కావాలంటే కానీ స్క్రీన్లో ఉండే నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఇలా మీరు విజిట్ పర్చేస్ చేసుకొని బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. క్లాతింగ్ బిజినెస్ చేయాలంటే ఆప్షన్స్ చాలా ఉన్నాయి. Investment, online business, home base business, shop business, showroom business, మీరు సెలెక్ట్ చేసుకొని ఆప్షన్ మీ దగ్గర ఉంది. సో ఇటువంటి ఒక కలెక్షన్స్ మ్యానుఫ్యాక్చర్స్తో కొని ఎంజాయ్ చేయండి, పర్చేస్ చేసుకోండి. ఇలా సిల్క్ వెరైటీస్కి షోరూమ్ పెట్టాలంటే కానీ ఇలా కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ సిల్క్ వెరైటీస్. మీకు ఇటువంటి ఒక సిల్క్ వెరైటీస్లో కావాలనే వాళ్ళకి కాపర్ పట్టు, సిల్వర్ పట్టు, మ్యాట్ పట్టు, పైటని, పటోలా, చాంజీ కాంజీవరం, స్టోన్ వర్క్, సిరోస్కి ఇవన్నీ ఉన్నాయి. మీకు ఇలా ప్రింటెడ్ శారీస్లో డిజైనర్ కానీ కావాలనే వాళ్ళకి ఇటువంటి ఒక ప్రతి ఒక్క కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా వెయిట్ చేయొద్దు, వచ్చేయండి విజిట్ పేజ్ విజిట్ పర్చేస్కి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉందంటే లైవ్ పర్చేస్ వీడియో మీరు చేయండి. మీకుండే డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్స్లో చెప్పండి ఎటువంటి కలెక్షన్స్ కావాలి చూస్తున్నారని. Retailers, dealers, wholesalers, business startup people అందరూ కాంటాక్ట్ అవ్వండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్తో. Website, social media pages follow చేసుకోండి. మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.